నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి 811వ వినిపించే కథ VK 811 Shri పోట్లూరు సుబ్రహ్మణ్యం గారి ప్రపంచ ప్రసిద్ధ రచయితలు పుస్తకం నుంచి అమెరికన్ రచయిత మార్క్ ట్వైన్ గారి అడ్వెంచర్స్ ఆఫ్ టామ్ సాయర్ కథలోకి వెళ్ళిపోదాం. అమెరికాకు చెందిన ప్రఖ్యాత రచయిత మార్క్ ట్వైన్ మంచి ఉపన్యాసకుడు, పత్రికా రచయిత, హాస్యానికి పెద్దపీట వేసినవాడు. 1835వ సంవత్సరంలో ఫ్లోరిడాలోని మిసోరీలో జన్మించాడు మార్క్ ట్వైన్. ఆయన అసలు పేరు శామ్యూల్ లాంగ్హాన్ క్లెమెన్స్. ఇతని తండ్రి ఒక కిరాణా కొట్టు నడుపుతూ న్యాయవాదిగా కూడా పనిచేసేవాడు. వీళ్లు నివసిస్తున్నది మిసిసిపి నది పడమర ఒడ్డునున్న హానీబాల్. నౌకల మీద పనిచేసేవాళ్లు ఎక్కువగా వస్తూ పోతూ ఉండేవాళ్లు. వాళ్లలో ఎక్కువగా జూదరులు, మోసగాళ్లు. తుపాకులు కత్తులు పుచ్చుకుని తిట్టుకుంటూ కొట్టుకుంటూ ఉండేవారు. ఈ జీవితాన్ని అతి దగ్గరగా చూశాడు మార్క్ ట్వైన్. అప్పటికి బానిసల విధానం అమలులో ఉంది. మార్క్ ట్వైన్ తండ్రి కూడా కొందరు బానిసలకు యజమాని. మార్క్ ట్వైన్ బాల్యం మిసిసిపి నది ఒడ్డున హానీబాల్ గ్రామంలో గడిచింది. నదిలో చేపలు పడుతూ స్టీమ్ బోటు మీద షికార్లు చేస్తుండేవాడు. బడికెళ్ళి చదువుకోవటం అతనికి సుతరాము ఇష్టం లేదు. 11 సంవత్సరాల వయసులో తండ్రిని పోగొట్టుకుని కుటుంబానికి సాయం చేయడానికి ఇంటింటికి పత్రికలు సరఫరా చేస్తూ పేపర్ బాయ్గా పనిచేశాడు. తరువాత ఒక ప్రింటర్ వద్ద అప్రెంటిస్గా చేరాడు. 1851 నాటికి హానీబాల్ జర్నల్ అనే పత్రికలో టైప్ సెట్టర్గా పనిచేస్తూ రాంబ్లర్ అనే కలం పేరుతో హాస్యప్రధానమైన చిన్న చిన్న వ్యాసాలు రాయడం మొదలుపెట్టాడు. 17 సంవత్సరాల వయసప్పుడు తన పేరుతోనే వ్రాసిన the dandy frightening the squatter అనే హాస్య రచన బోస్టన్ నుంచి వెలువడే the carpet bag అనే పత్రికలో ప్రచురితమైంది. పెద్దయిన తరువాత క్లెమెన్స్ తన కలం పేరును మార్క్ ట్వైన్గా మార్చుకుని తదనంతర కాలంలో అదే పేరుతో ప్రసిద్ధుడయ్యాడు. మార్క్ అంటే లోతు, ట్వైన్ అంటే రెండు అని అర్థం. నావికులకు ఒక లోతు అంటే 6 అడుగులు, అంటే సామాన్య మానవుని సుమారు ఎత్తు 6 అడుగులు. మిసిసిపి నదిలో 2 లోతుల నీళ్లు ఉంటేనే స్టీమర్లు క్షేమంగా వెళ్ళగలిగేవి. అందుకనే అక్కడ నావికుల నోళ్లలో మార్క్ ట్వైన్ అనే పదం ఎక్కువగా వినబడేది. హనీబాల్ నుండి సెయింట్ లూయి పట్టణానికి, అక్కడి నుండి న్యూయార్క్ నగరానికి మార్క్ ట్వైన్ వెళ్ళాడు.
Mark Twain ఊళ్ళు పట్టుకుని దేశమంతా తిరిగాడు. 4 సంవత్సరాల పాటు మిసిసిపి నది మీద నావలు నడిపే పైలట్గా కూడా పనిచేశాడు. ఈ కాలంలో ఆయన అన్ని రకాల మనుషుల స్వభావాలను బాగా ఆకళింపు చేసుకున్నాడు. తన సోదరుడు అరియన్ వెంట నెవడా చేరాడు. అక్కడ స్టాక్ వ్యాపారంలో చేతులు కాల్చుకున్నాడు. తీర ప్రాంతాలలో వెండి బంగారాలను పోగు చేసుకోవడానికి వెళ్ళి అందులోనూ విఫలుడై వర్జీనియా నగరంలో టెరిటోరియల్ ఎంటర్ప్రైజెస్ అనే పత్రికకు వ్రాయడం మొదలుపెట్టాడు. సహజంగా కోపిష్టైన మార్క్ ట్వైన్ ప్రతి చోట తన రచనల వలన కాలిఫోర్నియా, శాన్ ఫ్రాన్సిస్కో నగరాలు వదలవలసి వచ్చింది. 1866లో హనలూలు వెళ్ళాడు. అక్కడ చేసిన ఉపన్యాసాలు, అక్కడి నుండి వ్రాసిన లేఖలు బహుళ ప్రాచుర్యం పొందాయి. అదేవిధంగా న్యూయార్క్ ట్రిబ్యునల్కు ఈయన వ్రాసిన లేఖలు, వ్యాసాలు బహుళ ప్రాచుర్యం పొందాయి. వీటిని 1869లో the innocents abroad అనే గ్రంథ రూపంలో ప్రచురించగా విశేష ప్రశంసలు లభించాయి. 1870 ఫిబ్రవరి 2న బలీవియా లాంగ్డన్ అనే ఆమెను ఆయన వివాహం చేసుకున్నాడు. మామగారి సాయంతో బఫెలో ఎక్స్ప్రెస్ అనే పత్రికలో వాటా సంపాదించాడు. 1871లో హార్డ్ఫర్డ్లో ఇల్లు కట్టుకుని దాదాపు 20 సంవత్సరాలు అక్కడే భార్యాపిల్లలతో నివసించాడు. అతని ఉత్తమ రచనలు ఈ కాలంలోనే వెలువడ్డాయి. 1872లో రఫింగ్ it, 1873లో చార్లెస్ డడ్డీ వెలువడ్డాయి. 1875లో Old Time in the Mississippi అనే పేరుతో తన అనుభవాలను అట్లాంటిక్ మంత్లీలో ధారావాహికంగా ప్రచురించాడు. దాన్నే విస్తరించి లైఫ్ ఆన్ the Mississippi అనే గ్రంథంలో ప్రచురించాడు. ఈయన తొలి కథ the celebrated jumping frog of Calderon country అచ్చు కావడంతో మార్క్ ట్వైన్ పేరు దేశమంతా మారుమోగింది. కొత్త హాస్య రచయిత అవతరించాడని అన్నారంతా. వాక్య నిర్మాణంలో ఒడుపు, మాటలను విరిచి కొత్త అర్థాలలో వాడటం మార్క్ ట్వైన్ ప్రత్యేకత. చిన్న చిన్న విషయాలలో కూడా హాస్యాన్ని అర్థవంతంగా పలికించేవాడు. విదేశాలలో తిరిగి వచ్చిన అనుభవాలతో 1869లో the innocents abroad ప్రచురించాడు. దాంతో మార్క్ ట్వైన్ అమెరికాలోని అగ్రశ్రేణి రచయితలలో ఒకడయ్యాడు. తన చిన్నతనపు అల్లరి పనులను 1876లో అడ్వెంచర్స్ ఆఫ్ టామ్ సాయర్గాను, బ్లాక్ ఫారెస్టులోని తన యాత్రానుభవాలను క్రోడీకరించి 1880లో ఏ ట్రాంప్ అబ్రాడ్గాను, రాజరికాన్ని, సామాజిక దురభిప్రాయాలను, యువకుల అల్లరి చిల్లరి పనులను విమర్శిస్తూ the prince and the pauper పేరుతో 1891లో ప్రచురించాడు. దీని ఆధారంగానే తెలుగులో రాజు పేద అనే సినిమా 60 ఏళ్ల క్రితం తీశారు. నెవడాలో వెండి తవ్వకాలు జరుగుతున్నాయని తెలిసి తనకంటే 10 ఏళ్లు పెద్దవాడైన సోదరుడు ఓరియన్తో కలిసి గ్రేట్ ప్లెయిన్స్, రాకీ పర్వతాల గుండా యాత్ర కొనసాగించాడు.
ఆ ప్రయాణంలో ఎదురైన చిత్ర విచిత్ర అనుభవాలే తొలి నవల రఫింగ్ ఇట్కు ఇతివృత్తం. మార్క్ ట్వైన్ రచనల్లో అడ్వెంచర్స్ ఆఫ్ హకల్ బెర్రీ ఫిన్ నవల ప్రపంచవ్యాప్తంగా ప్రజాదరణ పొందింది. ఇది అతనికి ఆల్ టైమ్ గ్రేట్ క్లాసిక్గా నిలిచిపోయింది. తన స్వగ్రామం హనీబాల్లోని చిన్ననాటి అనుభవాలతో ఏడాది పాటు దీక్షగా అనేకసార్లు తిరగరాసి ప్రచురించిన నవల ఇది. హకల్ బెర్రీ ఫిన్ అనే ఒక టీనేజీ కుర్రవాడు పేదరికం, తాగుబోతు తండ్రి చేతుల్లో చావుదెబ్బలు తప్పించుకున్న వైనం, మిసిసిపి నది మీద ఒక బానిసతో కలిసి చేసిన ప్రయాణం ఈ అడ్వెంచర్స్ ఆఫ్ హకల్ బెర్రీ ఫిన్లోని కథాంశం. స్వార్థపరుల మధ్య ఇద్దరు అమాయకుల జీవన పోరాటాలు కథను ఉద్విగ్న భరితం చేస్తాయి. పెద్దలను పిల్లలను అలరించిన మార్క్ ట్వైన్ రచన అడ్వెంచర్స్ ఆఫ్ టామ్ సాయర్ నవలను ఇక్కడ సమీక్షించుకోవలసిన అవసరం ఉంది. దాని కొనసాగింపుగా వచ్చిన అడ్వెంచర్స్ ఆఫ్ హకల్బెర్రీ ఫిన్ నవలను తర్వాత సమీక్షించుకుందాం. Adventures of Tom Sawyer. Adventures of Tom Sawyer ఇవి కౌమార దశలో ఉన్న 14-15 ఏళ్ల పిల్లల కథలు. తల్లి లేని టామ్ అనబడే టామ్ సాయర్ మహా అల్లరి పిల్లవాడు. పెద్దమ్మ పాలీ దగ్గర పెరుగుతుంటాడు. ఆమెను ఏమార్చి ఎప్పుడూ ఆటలే ఆటలు. టామ్ ఒక నీగ్రో పిల్లాడి దగ్గర ఈల నేర్చుకున్నాడు. ఊళ్ళో ఉండే పిల్లలందరికీ అతనే నాయకుడు. ఒకరోజు పెద్దమ్మ గోడకు రంగు వేయమని పనిపెడితే ఆ రంగు వేయడంలో గొప్పతనం చెప్పి పిల్లల చేత ఆ పని చేయిస్తాడు టామ్. రోజు బడికి వెళ్ళాలంటే అమితమైన అయిష్టం. కానీ చర్చిలో ప్రార్థనల తరువాత చర్చి బడికి తప్పనిసరిగా వెళ్ళాలి. ఒకరోజు జడ్జి థాచర్ గారికి థామస్ అని తన పేరు చెప్పలేక తికమక పడిపోతాడు టామ్. ప్రార్థన అయిన తరువాత ఫాదర్ ఏదో చెబుతుంటే టామ్ తాను అగ్గిపెట్టెలో దాచిన పేడ పురుగును బయటకు తీస్తాడు. అగ్గిపెట్టె తెరిచేసరికి పేడ పురుగు బయటకు వచ్చి కింద వెల్లకలా పడి కాళ్ళు జాడిస్తూ ఉంటుంది. ఒక యజమాని దగ్గరున్న సీమకుక్క పిల్ల ఏమీ తోచక దీని దగ్గరకు వచ్చి వాసన చూసేసరికి అది ముక్కును కుడుతుంది. అది కుయ్యోమంటూ గోల చేసేసరికి అందరూ ఫాదర్ ప్రబోధం వినడం మానేసి ఈ వినోదం చూసి నవ్వసాగారు. ఫాదర్ ఇక లాభం లేదని తన ప్రబోధం రెండు మాటల్లో పూర్తి చేశాడు. టామ్కు రోజు స్కూలుకు పోవాలంటే మహా చిరాకు. ఎప్పుడో కాలికి తగిలిన గాయం గుర్తుపెట్టుకుని పడకేశాడు టామ్ ఆ రోజు. అంతేగాక పన్ను నొప్పి అని మరో కారణం చెబుతాడు. అక్కడికొచ్చిన పోలీ పెద్దమ్మ విషయం విని అతన్ని కదులుతున్న పన్ను నొప్పికి నివారణగా ఆ పన్నును దారంతో కట్టి రెండవ కొస మంచానికి కట్టింది. తరువాత కాలుతున్న నిప్పుకర్ర తీసుకొచ్చి అతని ముక్కు దగ్గర పెట్టింది. టామ్ భయంతో గింజుకోవడంతో పన్ను ఊడి వచ్చింది. ఇది టామ్ పన్ను నొప్పికి పోలీ పెద్దమ్మ వైద్యం.
ఒకరోజు టామ్కు ఆ గ్రామంలోని ప్రసిద్ధ తాగుబోతు కొడుకు హెకల్బెరీ ఫిన్ అనేవాడు కనిపిస్తాడు. పులిపిరికాయలు పోతాయని చెప్పి వాడికి ఒక మంత్రం నేర్పిస్తాడు. ఆ తర్వాత తన దగ్గరున్న ఊడిపోయిన పన్నును హకల్బెరీ ఫిన్కి ఇచ్చి వాడి దగ్గరున్న జోరీగను తీసుకుంటాడు టామ్. ఆ రోజు ఆలస్యంగా స్కూలుకు వెళ్ళిన టామ్ను చొక్కా విప్పించి తన చెయ్యి నొప్పి పుట్టేంత వరకు బెత్తంతో బాది ఆడపిల్లల పక్కన టామ్ను కూర్చోబెట్టి అవమానిస్తాడు టీచర్. టామ్ ఏమాత్రం అవమానం పడకుండా అనేక బొమ్మలు గీసి తన పక్కన కూర్చున్న బెకీ థాచర్ అనే అమ్మాయిని ఆకర్షిస్తాడు. అది గమనించిన టీచర్ మళ్ళీ వచ్చి టామ్ చెవి మెలిపెట్టి అందరూ నవ్వుతుండగా మళ్ళీ అతన్ని తీసుకొచ్చి ముందు బెంచీలో కూర్చున్న అబ్బాయిల పక్కన కూర్చోబెడతాడు. అతని అల్లరి అంతటితో ఆగినా బావుండు. ఇప్పుడు హకల్ దగ్గర తీసుకున్న జోరీగను జేబులో ఉన్న అగ్గిపెట్టెలోంచి బయటికి తీసి డెస్క్ మీద వదిలాడు. దాని రెక్కల్ని కలిపి జిగురుతో అంటించి ఉండడంతో అది ఎగరలేదు. టామ్తో పాటు టామ్ పక్కనే కూర్చుని ఉన్న జో అనేవాడి వీపు మీద టీచర్ 4 అంటించేసరికి ఈ లోకంలోకి వస్తారు. తర్వాత టామ్ థాచర్ అనే అమ్మాయితో పోట్లాడి స్కూల్లోంచి బయటికి వస్తాడు. ఊరు దాటి నేరుగా ఊరికి దగ్గరలోని కొండ దగ్గరకు వచ్చి దాన్ని దాటి చిక్కని అడవిలో ప్రవేశిస్తాడు. అక్కడ పొదలో తాను తయారు చేసిన విల్లు బాణం తీస్తాడు. దాంతోపాటు కొమ్ము బూరా తీసి ఊదుతాడు. ఇదే విధంగా అవతల వైపు నుంచి టామ్ స్నేహితుడు జో హార్పర్ అనేవాడు ప్రత్యక్షమయ్యాడు. టామ్ తాను రాబిన్ హుడ్లా కొద్దిసేపు నటించి స్నేహితుడితో ఆడుకుంటాడు. ఒకరోజు టామ్ తన స్నేహితుడు హకల్బెరీ ఫిన్తో చనిపోయిన వారు దెయ్యాలుగా మారి శ్మశానంలో నిధులు దాచిపెట్టి ఉంటారని ఆ రాత్రి శ్మశానంలోకి వెళ్తారు ఇద్దరు. అక్కడ చెట్ల చాటు నుంచి ఒక భయంకరమైన దృశ్యం చూస్తారు. శ్మశానంలో ఇటీవలే చనిపోయిన విలియమ్స్ గోరీ దగ్గర ముగ్గురు మనుషులు ఉంటారు. ఒకడు డాక్టర్ రాబిన్సన్, తర్వాత ఇద్దరు ఆ ఊరు వాళ్లే అయిన మఫ్ పాటర్, ఇంజంజో అనేవాళ్ళు. వారు డాక్టర్ ఆజ్ఞ మేరకు గోరీని గడ్డపార్లతో తవ్వి శవాన్ని బయటకు తీసి వాళ్ళు తమతో పాటు తెచ్చిపెట్టిన పాడ మీద పడుకోబెట్టి తాళ్లతో బిగిస్తారు. కూలీ విషయంలో డాక్టర్ రాబిన్సన్ వాళ్ళు అడిగినంత ఇవ్వకపోయేసరికి ఇద్దరు డాక్టర్ మీద తిరగబడతారు. డాక్టర్ రాబిన్సన్ మఫ్ పాటర్ని కట్టెతో కొట్టడంతో దూరంగా స్పృహ తప్పి పడిపోతాడు. ఇంజంజో అనేవాడు తన దగ్గరున్న బాకుతో డాక్టర్ని పొడిచి చంపి కత్తెని స్పృహ తప్పి పడి ఉన్న పాటర్ చేతిలో పెట్టి పారిపోతాడు. ఇదంతా చూస్తున్న టామ్, హకల్బెరీ ఫిన్ భయంతో ఊళ్ళోకి పరుగులు తీస్తారు. ఇంజంజో ఎంతో మందిని చంపి ఎవరికీ దొరకకుండా తిరుగుతున్న హంతకుడని ఇద్దరికీ తెలుసు. దాంతో తాము చూసింది ఎవరికీ చెప్పకూడదని అనుకుంటారు. తెల్లారి డాక్టర్ హత్య విషయం తెలిసి వచ్చిన పోలీసులు కాలువలో కాళ్ళు చేతులు కడుక్కుంటున్న పాటర్ని అరెస్ట్ చేస్తారు.
తాను హంతకుణ్ణి కాదని పాటలు ఎంత చెప్పినా వినరు. టామ్కు ఈ భయంతో జ్వరం వచ్చి మంచాన పడతాడు. పోలీ పెద్దమ్మ ఇచ్చిన మందును తాను తాకకుండా పిల్లి నోట్లో పోస్తాడు. జ్వరం తగ్గి స్కూలుకు వెళ్ళిన టామ్తో అతని స్నేహితురాలు బెకీ థాచర్ పలకదు. దాంతో టామ్ తననెవ్వరూ ఇష్టపడటం లేదని అసంతృప్తితో అక్కడకు 3 మైళ్ళ దూరంలో ఉన్న మిసిసిపి నది వద్దకు వస్తాడు. అక్కడ కనిపిస్తాడు వాడి స్నేహితుడు జో అనేవాడు. వాళ్ళమ్మ కొట్టిందని అక్కడికి అలిగి వచ్చుంటాడు. వాళ్ళిద్దరూ హకల్బెరీ ఫెన్ను కూడా పిలుచుకుని వచ్చి ఊరొదిలి వెళ్ళిపోవాలని, నది మధ్యలో ఉన్న దీవిలో ఉండాలని అనుకుంటారు. ఒకరోజు ముగ్గురు తినుబండారాలను మూటకట్టుకుని నది వద్దకు వచ్చి ఒడ్డున ఖాళీగా ఉన్న ఒక తెప్పలో చిక్కని అడవితో కూడిన నది మధ్యలో ఉన్న చిన్న దీవికి చేరుకుంటారు. టామ్ సాయర్కి తన స్నేహితులతో కలిసి రాబిన్హుడ్ లాంటి ఒక దొంగల ముఠాను తయారు చేసి ధనవంతులను దోచుకోవాలనేది చిరకాల కోరిక. అక్కడ గుడారం వేసుకుని నదిలో చేపలు పట్టుకుని కాల్చుకుని తింటూ, పక్షుల్ని వేటాడి వాటి మాంసం తింటూ, చుట్టలు కాలుస్తూ దీవంతా స్వేచ్ఛగా తిరుగుతుంటారు. రోజులు గడుస్తుంటాయి. ఒకరోజు భయంకరమైన వర్షం వస్తుంది. చెట్టు కింద ఉన్న వాళ్ళ డేరా గాలికి కొట్టుకుని పోతుంది. చెట్టు కూడా కూలిపోతుంది. వాళ్ళు ఆ సమయంలో అక్కడ లేకపోవటం వలన వాళ్లకు ప్రాణాపాయం తప్పింది. దాంతో తిరిగి అందరూ తమ గ్రామానికి వస్తారు. అక్కడ పరిస్థితి ఇంకో రకంగా ఉంటుంది. వీళ్ళు చాలా రోజులుగా ఊళ్ళోకి రాకపోయేసరికి నదిలో కొట్టుకుపోయి చచ్చిపోయి ఉంటారని కర్మకాండలు కూడా చేస్తారు. చర్చిలో ప్రార్థనలు జరుగుతుండగా వీళ్లు గ్రామంలోకి రావడం చూసి మొదట సంభ్రమాశ్చర్యాలకు గురైన వాళ్ళ పెద్దవాళ్ళు తర్వాత వీళ్లను తరిమి తరిమి కొడతారు. మళ్ళీ రోజులు మామూలుగా గడుస్తుంటాయి. స్కూల్లో రాబిన్స్ అనే మాస్టరు డాక్టర్ కాబోయి టీచర్నయ్యానని విచారిస్తూ తన టేబుల్ డ్రాయర్లో చాటుగా డాక్టర్ కోర్సుకు సంబంధించిన పుస్తకాన్ని చదువుతుంటాడు. పరీక్షలు దగ్గరకొస్తున్నాయి. పిల్లల్ని విపరీతంగా కొట్టే ఒక టీచర్ని అవమానించాలనుకుంటాడు టామ్. టీచర్ టోపీ పెట్టుకుని బోర్డు మీద రాస్తుంటాడు. ఇంతలో మూతి కట్టబడ్డ పిల్లి ఒకటి పైకప్పులోంచి తాడు ద్వారా కిందకి వస్తుంది. సరిగ్గా టీచర్ తల దగ్గర ఆగుతుంది. ఆ పిల్లి తన చేతులతో టీచర్ టోపీని పట్టుకుంటుంది. మళ్ళీ తాడు ద్వారా పిల్లి పైకి లాగబడుతుంది. టీచర్ నొన్నని బట్టతల చూసి పిల్లలంతా గొల్లున నవ్వుతారు. టీచర్ ఏమీ అర్థం కాక తన తల నిమురుకుని అవమానంగా భావించి బయటికి వెళ్ళిపోతాడు. ఇదంతా టామ్ ఆధ్వర్యంలో జరిగిందని పిల్లలందరికీ తెలుసు.
డాక్టర్ ఖూనీ కేసు చివరికి విచారణకు వస్తుంది. మఫ్ పాటరే ఈ ఖూనీ చేశాడని ఊరంతా నమ్ముతున్నారు. ఇంజన్ జో చేశాడని టామ్కు హకల్బెర్రీ ఫిన్కు మాత్రమే తెలుసు. నిజం చెబితే ఇంజన్ జో తమను చంపేస్తాడని ఇద్దరూ వణికిపోతున్నారు. మఫ్ పాటర్కి ఉరిశిక్ష పడబోతోందని తెలిసి ఇక ఉండలేకపోతాడు టామ్. నేరుగా కోర్టుకు వెళ్ళి తాను చూసిందంతా చెబుతాడు. దాంతో టామ్ పేరు ఊరంతా మోగిపోతుంది. ఇతను త్వరలో అమెరికా అధ్యక్షుడు కాబోతున్నాడని ఊళ్ళో కొందరు అమాయకులు అనుకున్నారు. మఫ్ పాటర్ మీద కేసు ఎత్తేసి అతన్ని వదిలేస్తారు. ఇంజన్ జోను పట్టుకోవడం కోసం వేటాడుతుంటారు పోలీసులు. ఒకరోజు స్కూలు పిల్లలందరూ అడవిలోకి పిక్నిక్ వెడతారు. అక్కడ ఒక గుహలోకి పిల్లలు గుంపులు గుంపులుగా వెళ్తారు. దానికి అనేక దారులుంటాయి. సాయంత్రానికి అందరూ తిరిగి వస్తారు. కానీ టామ్ అతని జట్టులో వెళ్ళిన బెక్ థాచర్ మాత్రం తిరిగిరారు. వాళ్లకు ఎటు తిరిగినా బయటకు వచ్చే దారి దొరకదు. ఆ మసక చీకట్లో ఒక చోట ఇంజన్ జో కనిపిస్తాడు టామ్కి. వీళ్లను చూసి తన గుట్టు బయటపడిపోతుందని ఇంకో దారిలో పరిగెడతాడు ఇంజన్ జో. మూడో రోజు వీళ్లను వెతుక్కుంటూ వచ్చిన ఊళ్ళో వాళ్ళ బయట కేకల శబ్దాన్ని బట్టి బయటికి వస్తారు టామ్, బెక్ థాచర్ అనే అమ్మాయి. ఆ దెబ్బతో 15 రోజులు జ్వరాన పడతాడు టామ్. అతను జ్వరం నుంచి బయటపడి జడ్జి థాచర్ ఇంటికి వెడతాడు. ఇక భయపడవద్దని గుహను ఇనుపగేట్లు బిగించి తాళాలు వేశామంటాడు థాచర్. లబో దిబోమని కొట్టుకుంటాడు టామ్. లోపల హంతకుడు ఇంజిన్ జో దాగున్నాడని చెబుతాడు. దాంతో మళ్లీ ఊళ్ళో అందరూ అక్కడికి వెళ్ళి మళ్లీ తాళాలు తీసి ఇనుప తలుపులు తెరుస్తారు. ఊపిరాడక ఆహారం లేక ఇంజన్ జో లోపల తలుపుల వైపు చచ్చిపడి ఉంటాడు. ఇక గుహకు తలుపులు వేయకూడదనుకుంటారు అంతా. ఒకరోజు టామ్ తన మిత్రుడు హకల్బెర్రీ ఫిన్ని తీసుకుని మళ్లీ గుహలోకి వెడతాడు. గుహలోని ఒక దారిలో తనకు ఇంజన్ జో కనిపించిన చోటికి వెడతాడు. అక్కడ గోడ మీద ఇంజన్ జో ఒక శిలువ బొమ్మ వేసి ఉంటాడు. సరిగ్గా దాని కింద తవ్వుతారు. అక్కడ గోతిలో వీళ్లకు $12,000 దొరుకుతాయి. ఆ సంచుల్ని తీసుకుని జడ్జి థాచర్ దగ్గరికి వెడతాడు. డాక్టర్ థాచర్ ఆ డబ్బును టామ్ పేరు మీద అతని భాగం $6,000 బ్యాంకులో వేసి అతనికి వడ్డీ కింద రోజుకొక డాలర్ వచ్చేటట్టుగా ఏర్పాటు చేస్తాడు. ఈ విధంగా తలవని తలంపుగా ఈ చిన్న పిల్లలు ధనవంతులు కావటం ఊళ్ళో వింతగా చెప్పుకుంటారు. హకల్బెర్రీ ఫిన్ని ఆ ఊళ్ళో ఉన్న డగ్లస్ అమ్మగారు పెంచుకోవడానికి తీసుకుని ఆమె అతని డబ్బును బ్యాంకులో వేసి రోజుకు అతని ఖర్చుకు డాలర్ ఇచ్చే విధంగా ఏర్పాటు చేస్తుంది. ఈ విధంగా అడ్వెంచర్స్ ఆఫ్ టామ్ సాయర్ నవల మనల్ని వేరే లోకాలకు తీసుకుపోతుంది.
విన్నారు కదా 811వ వినిపించే కథగా అమెరికన్ రచయిత మార్క్ ట్వైన్ గారి అడ్వెంచర్స్ ఆఫ్ టామ్ సాయర్ నవల సంక్షిప్తంగా. మీకు నా నవల పఠనం నచ్చిందని భావిస్తున్నాను. నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.